సోదర సోదరీమణులారా, మన Hanuman Junction లో కేడిఎన్ కంపెనీ వాళ్ళు మొట్టమొదటిసారిగా చందాలు వసూలు చేయకుండా హనుమ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరపబోతున్నారు. కావున తామెల్లరూ విచ్చేసి ఈ ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అయ్యై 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 ఏ బాసులు వచ్చే టైంకి అట్మాస్ఫియర్ మొత్తం బిల్డప్ ఇలాగే దద్దలు నడిపోవాలంతే. ఆ కేడీలు నా ఆర్గనైజేషన్ లో చేస్తున్న ఫస్ట్ ఫంక్షన్ బెస్ట్ ఫంక్షన్ అనిపించుకోవాలి.
ఆరో రౌండ్, ఏడో రౌండ్, ఎనిమిదో రౌండ్ వేసేస్తున్నానండి.
రే అబ్లు, ఏం చేస్తున్నావురా? ఏ డేస్ చేస్తున్నారండి?
ఆ ముందు కుర్చీలు వేసారండి, కింద జంపకాణాలు వేసారండి, స్టేజ్ మీద బల్లలు వేసారండి, పక్కనే మైక్ వేసేసానండి.
ఆహా, ఓహో, అబ్బో,
ఆటన్నిటికంటే ముందు మందేసావా?
పొద్దున్న వేసేసాను మందు.
Hello hello, mic testing. Hello రే సౌండ్ బెటరా?
ఇంకా మైకే పెట్టలేవురా.
వర్క్ లో సీరియస్ అయిపోయిన తర్వాత Comedy. ఆ లేడీస్ జెంటిల్మెన్, రే ఎక్కువ బెటరా? ఏంట్రా ఈ షాకు?
మా ఊళ్ళో ఏకో.
అయ్య బాబాయ్ వద్దులే ఉంచుకో. మరి కొంచెంసేపట్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. రే ఎత్రా.
ఆ ఇస్తాం,
నమస్కారం నమస్కారం. మరి కొద్దిసేపట్లో స్పీడ్ సాంగ్ ఆర్కెస్ట్రా నక్క బొక్కలు పడి వచ్చే గాన కచేరీ మీ అందరి కోసం ఈనాటి మా ప్రోగ్రాంలో
ఎట్టిడు కొద్ది క్షణాల్లోనే ఎత్తన్నాడు. భాషలు రాకుండానే ప్రోగ్రాం మొదలెట్టేస్తాడా?
అవునవును, వెళ్ళి అడ్డుపడు.
ఓ రాగరు
సూపర్ స్పెషల్ సింగర్ గాన కోకిల విలేజ్ సుశీల కుమారి సంగీత. మరి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ జనగణమన జగదీష్ బ్యాంగ్. అది సాయంత్రం మీ అందరికీ ఉంది. మరి కొద్ది క్షణాల్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ కాబో.
ఆగా, క్షణాలు కాదు గంటలని చెప్పు. మా భాషలు రావటానికి ఇంకా చాలా టైం ఉంది. నువ్వు దించు.
అది దించానండి.
అది మా భాషలు వచ్చే వరకు అలాగే ఉండాలి.
ఎవర్రా నీ బాసు? ప్రకాష్ రాజా రఘువరన్న. ఈ జనగణమన అంటే ఏమనుకుంటున్నావు? ఏ కాదు, ఏ భువా ఏ షే, ఏ భువా ఏ భువా ఈ కూడా ఉంటాయి వీలు బట్టి. అది జనగణమన అంటే.
జనగణమన.
వందే మాతరం శ్రీనివాసులకి ఆల్టర్నేట్లే. ఇగో అయిపోయిన తర్వాత కూర్చుందాం. నువ్వు తెరత్రా.
మా భాషలు వచ్చే వరకు గుడ్డెత్తడానికి ఇల్లేదంతే.
ఓరి నాది, ఇదే క్యాపిటల్స్ కాదు గొడ్డెత్తడానికి, మ్యూజికల్ నైట్, దాన్ని స్క్రీన్ అంటారు.
ఓర్న భజంత్రీలు బావా, దాన్ని మేము గుడ్డనే అంటాం.
ఓరి నా పల్లెటూరు బావా, గుడ్డో గాడిది గుడ్డో ఏదో అనుకో. నువ్వు తెరత్రా నాయను.
నేను చెప్పేది ఏంటంటే
నువ్వు ఎర్రా బాబు, డిస్కషన్ లో డిస్టర్బెన్స్. ముందు నువ్వు తెరత్రా.
ఏంట్రా మీరు? ఆ ఇస్తాం,
బాసులు వచ్చేదాకా తెరే కాదు, గొంతు కూడా ఎత్తడానికి వీలేదు.
అది కదే మాట, గుడ్డ దించు.
ఆ దించాం.
ఇదిగో జనగణమన ప్రోగ్రాం స్టార్ట్ అవడానికి ఇంకా చాలా టైం పట్టుద్దని మైక్లో చెప్ప.
అదేదో నువ్వే చెప్పు. ఇదిగో పట్టు, ఏకో పెట్టు.
అలాగే.
పెదలా పెదలా.
ఏంటి
మీ ఊళ్ళో ఎక్కు.
జగదీష్, ఏంటి లేటు? ప్రోగ్రామ్ నాలుగున్నర అని చెప్పారు కదా.
ఇంకా నాలుగున్నర అవ్వలేదు కదా.
ఓరి నాది నాలుగున్నర అయిపోయి చాలాసేపు అయింది. సీకో వచ్చి సెకండ్ హ్యాండ్.
హలో, నీ వాచీలో నాలుగున్నర అయితే సరిపోదు.
మా బాసులు ఎప్పుడొస్తే అప్పుడే నాలుగున్నర.
అప్పుడే ప్రోగ్రామ్ కూడా మొదలు పెట్టాలి.
అసలు మీ భాషలు ఎప్పుడు వస్తారయ్యా?
చెప్పాం కదా నాలుగున్నరనే.
నో, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు.
ఇదిగో సంగీత, వీళ్ళే ఇంత ఎదోలైతే వీళ్ళ బాసులు ఇంకెంత ఎదలో ఒక్కసారి ఆలోచించు.
ఆల్రెడీ వన్ అవర్ వెయిట్ చేశాను, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు. నేను ఊరు వెళ్ళాలి, సారీ.
ఇదిగో బెదరు, మీకు వద్దు మాకు వద్దు, సగం ఎత్తండి, లైట్ గా మొదలు పెడతాం.
ఓయ్, తుమ్మే కేడీ కంపెనీ మాలూమ్?
మా ఊళ్ళో జాడి కంపెనీ మాలు ఆ చేస్తే ఆవకే వస్తుంది హై, ఎత్తి కోసేస్తే పగిలిపోద్ది హై.
మా బాసులు వచ్చేలోగా ప్రోగ్రామ్ మొదలెడితే నీకు పగులుతా హై.
ఏ ఏంటి ఇందాక నేను చూస్తున్నాను, ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తున్నావు? టైం నీకు ఇచ్చింది అయిపోయింది. ఈ కేడీల కోసం రౌడీల కోసం గంటలు గంటలు వెయిట్ చేసిన కర్మ మాకేం పట్టలేదు. ప్రోగ్రామ్ క్యాన్సిల్, వెళ్దాం పదండి.
నేను చెప్పొచ్చేది ఏంటంటే నీకు,
నువ్వేం చెప్పొద్దు, ఎత్తుకో దించుకో గోకో నాక్కో పీకో నీ అయ్యా.
నేను చెప్పొచ్చేది ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే
ఆ కేడీలు వచ్చి చెప్తారు ఇప్పుడు మనకు బాగా.
అంటే ఈ ప్రోగ్రాం ఆగిపోద్దని చెప్తుంటే ఎవరో ఇంటలేదేంట్రా? నాకు ఎప్పుడో తెలిసి ఇది ఆగిపోద్దని, ఒక్కడో ఇంటలేదు. నేను చెప్పొచ్చేది ఏంటంటే.
ఏమండోయ్, చూశారుగా చూశారుగా చందులు అడుక్కునే వాళ్ళకి చిల్లరొస్తే వాళ్ళు చేసే పనులన్నీ చిల్లర చిల్లరగానే ఉంటాయి.
అయ్యా, ఇన్నాళ్ళు మీరు ఫంక్షన్లు చేసినప్పుడల్లా, మిమ్మల్ని చూసినప్పుడల్లా మా అందరికీ సేమ్ ఫీలింగ్.
బై.
మామూలేయ్యా.
Dasu, Dasu, decent decent Dasu.
అయ్యో, బాసులు వస్తున్నారు. ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా మేనేజ్ చేయడం చక్రం?
మేనేజర్ పోస్ట్ అంటే మేనేజ్ చేయడం తమరేగా చెప్పారు, చేసుకోండి. ఇదిగో నా రాజీనామా బ్యాచ్. ఈ జాతరకి నా జాబ్కి జై హింద్. నువ్వు రేపు బతుకుంటే నేను ఎల్లుండి కలుస్తాను.
చక్రం
చక్రం లేదు, వస్తా లేదు, ఎల్లవా.
హలో,
నువ్వా? నీ వల్ల ఆ రోజు తిన్న దెబ్బ ఇంకా జుమ్మని లాగుతూనే ఉంది.
సారీ అండి. ఆ కృష్ణ గారి కోపం తగ్గడానికి ఇదిగో ఇది ఇస్తే చాలు, టోటల్ గా హ్యాపీ అవుతారు.
ఏంటిది?
నారింజ మిఠాయి.
మిఠాయా? ఆయన ఏమైనా బుజ్జి పాపాయా మిఠాయి ఇచ్చి జుజ్జు చేస్తానికి?
ఇదంటే కృష్ణ గారికి చాలా ఇష్టం. ఇది ఇచ్చి చూడండి, దీని పవర్ ఏంటో అప్పుడు తెలుస్తుంది.
నిజం?
నిజం.
Thank you, thank you. మీ మేలు ఈ మిలీనియంలో మర్చిపోలేను. If suppose నేను మర్చిపోతే పాప నువ్వు గుర్తు చేయమ్మా.
అంత తొందరగా మర్చిపోలేవు.
చక్రం చక్రం,
నేను ఇక్కడ లేను.
ఉద్యోగం మానేకర్లేదు, ఈ సమస్యని నేనే సాల్వ్ చేసుకుంటాను.
తొట్టటొయ్యా.
ఫంక్షన్ ఏర్పాట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
అది వదిలేండి సార్, ముందు తీసుకోండి.
ఏంటమ్మా?
నారింజ మిఠాయి.
రే రే, నీకన్నా పిచ్చంట్రా? ఆడేదో మిఠాయి ఇస్తే అలా కొడతారంట్రా?
అలా అడగండి సార్.
ఇలా కొట్టాలా?
అయ్య బాబోయ్, నీకెక్కడో చూడుందయ్యా. లేకపోతే అంత పెద్ద మ్యూజిక్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అని తెలిసి కేడీలు నీకు ఇచ్చింది రెండేనా?
క్యాన్సిల్ అయిన విషయం ఇంకా చెప్పనే లేదు.
చెప్పక ముందే ఇంత చెప్తే.
చక్రం చక్రం చక్రం.
సోదర సోదరీమణులారా, ఇన్నేళ్లుగా చందాల దండి చండాలంగా కొంతమంది పెద్దలు జరిపిన కకృతి ఉత్సవాన్ని చూశారు. ఈ రోజు మా సొంత డబ్బుతో మేము చేస్తున్న ఈ ఫంక్షన్ చూసి ఆనందించండి.
ఈ ఫంక్షన్ చెడిపోవాలని కోరుకుంటున్న బుద్ధి లేని అడ్డగాడిదల్లారా,
ఏమండి మనల్ని పిలుస్తున్నారంటే?
మీరు కూడా ఈ పాట కచేరీ చూసి మేము ఏర్పాటు చేసిన విందు మెక్కి డ్రమ్మని తేంచి కొంపలకి చేరండి. మీరు చూడబోయే ఈ పాట కచేరీ శాంపుల్ మాత్రమే. ముందు ముందు ఇంకా అభివృద్ధి. అదే మా బూటీ.
జంక్షన్ జనాలు, ఇట్లాంటి ఫంక్షన్ చేయడానికి డబ్బుంటే సరిపోదురా. దానికంటే మించిన కులం, గోత్రం, వంశం, ప్రతిష్ట ఇట్లాంటి వ్యవహారాలు చాలా ఉంటాయి. మాలాంటి వాళ్ళని ఖాతరు చేస్తే ఇట్టాగే తగలడుతుంది శివరాఖరికి. మండ్రా, పరువు లేని వాళ్ళు చేసిన పనికి పని పాట అనుకుని కూర్చున్నారా? ఏమమ్మా సిగ్గు లేదు మీకు? పనులని మానుకొచ్చి ఈడ కూర్చోడానికి? ఇదొక ఫంక్షను, దీన్ని చూడటానికి మీరు రావడం.
అయ్య బాబోయ్, వీళ్ళు వాళ్ళ ఉన్నారటి. ఆ కేడిగాళ్లే.
ఏయ్, ఏంటా ఏడుపు? కమలాసన్ టైపా?
టాలెంట్ గుర్తించినందుకు thanks బాబు.
ప్రోగ్రామ్ ఉంది ప్రోగ్రామ్ ఉందని పరిగెత్తావు.
నీళ్ళు బాబు నీళ్ళు
ఇప్పుడు చూడు, ఇంకో పది రోజుల పాటు మరో ప్రోగ్రామ్ చేయలేని పరిస్థితి. అవునా కదా?
పది కాదు ఇరవై వేసుకో.
మూసుకో. మా బాసులు తెల్లారితే ఎవరినేసేద్దామని ఆలోచించాక కళ్ళు తెరుస్తారు. వాళ్ళకే కట్టింగా ఏదో పెద్ద జరగ తీసేద్దాం అనుకున్నావు, ఇప్పుడు ఏమైంది?
నెక్కర్ తిరిగి కుక్కర్ అయింది. నువ్వు ఉండవా బాబు?
ఆ.
అసలు ఈ జనగణ మనని గడగడ గడగడ వాయించారు.
ఏయ్, నువ్వంత ఫీల్ అవ్వకు. పాపం మన విలేజ్ సుశీల గారు మాత్రం తప్పించుకున్నారు, అది స్త్రీల కోటాలో.
ఏం సార్ ఇంకేనా కావాలా?
అయ్య బాబు నమస్కారం, నమస్కారం బాబు, నమస్కారం. అయ్య బాబు
వాయించాల్సిన చోట వాయించకుండా పారిపోయారు, అందుకే వెంటాడి వాయించక తప్పలేదు.
మీరు చేసిన లత్కూరు పని వల్ల కేడిఎన్ కంపెనీ పరువు ఊళ్ళో ఊడ్చుకుపోయింది.
రేయ్, మాకెప్పుడూ పోగొట్టుకున్న చోటే రాబెట్టుకోవడం అలవాటు. మీ వల్ల పోయిన పరువు మళ్ళీ మీ వల్లే తిరిగి రావాలి.
అందుకనే రా ఈ మొబైల్ స్టేజీ. మా ఊళ్ళో జనం మీ దగ్గరికి రారు. వాళ్ళు ఎక్కడెక్కడుంటే మీరు అక్కడక్కడికి వెళ్ళాలి, పాడాలి, ఆడాలి. Any problems?
అయ్య బాబాయ్ no problem, no problem. అమ్మా సంగీత, ఈ జనగణ మనకి జై హింద్ పడుకుని ఉండాలంటే నువ్వు పాడక తప్పదమ్మా. నీ దానం పెడతాను, పాడు తల్లి. Ready one one.